హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పందిరి చిక్కుడుకాయ కూర తయారు చేద్దాం రండి. దీనిని పెద్ద చిక్కుడుకాయ కూర అని కూడా అంటారండి. ఈ పందిరి చిక్కుడుకాయలో ఫైబర్, విటమిన్స్, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇప్పుడు మనము కొన్ని పెద్ద చిక్కుళ్ళు తీసుకొని దాన్ని ఆ విధంగా ఈ కొన ఆ కొన పీస్ తీసేసేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలండి. ఆ విధంగా ముక్క ముక్కకి పీస్ వస్తుంది అండి. అంత నీట్గా తీసి పెట్టుకొని ఆ విధంగా తీసి పెట్టుకోవాలి మొత్తం. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో తుంచుకున్న చిక్కుడు ముక్కలన్నీ అందులో వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసి అందులో ఒక స్పూను సాల్ట్ వేసేయండి. తర్వాత ఒక అర స్పూను పసుపు వేసేసి స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వండి. ఉడికాయండి. దాన్ని వడగట్టేసేయాలండి. వడగట్టేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేయండి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి తుంచి వేసేసేయండి. తర్వాత 1.5 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసేయండి. అవి వేగిన తర్వాత కరివేపాకు 2 రెబ్బల కరివేపాకు వేసేసేయండి. అవి వేగిన తర్వాత మనం ఉడకబెట్టిన చిక్కుళ్ళు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి బాగా వేయించండి. వేయించిన తర్వాత కొబ్బరి తీసుకొని దాన్ని తురుముకోవాలండి. నీట్గా తురుముకొని ఇవి వేగిన తర్వాత ఆ కొబ్బరి కూడా వేసేసేయండి. పచ్చి కొబ్బరి అండి, చాలా బాగుంటుందండి కూర. వేగుతూ ఉన్నదండి. ఇప్పుడు మనము 1.5 స్పూను కూర పొడి వేయండి. కూర పొడి వేసి బాగా మిక్స్ చేయండి. అంతేనండి, గోరుచిక్కుళ్ళ కూర రెడీ అండి. బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ చేసేసుకోండి. ఎంతో రుచికరమైన గోరు చిక్కుళ్ళ కూర రెడీ అండి. ఇది రైస్ కన్నా కర్రీనే ఎక్కువ తింటారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.